అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు ఏంటంటే సెకండ్ డే వినాయకుడి నవరాత్రుల రోజు అండి. సెకండ్ డే పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. పిల్లలు అయితే రెడీగా చైర్లు అయితే వేసి రెడీగా కూర్చున్నారండి. ఎందుకంటే ఇది పిల్లల వినాయకుడు కదా, పిల్లలు పెట్టుకునే వినాయకుడు కాబట్టి వాళ్ళు రెడీగా ఉన్నారండి. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ అవుతుందండి.
ఓం భూర్భువస్వరోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన సత్యం పరిశించామి. అమృతోపది అమృతోపస్తరణమసి శ్రీ మహాగణాధిపతే నమః. నారికేల నానావిధ నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, పరబ్రహ్మణే స్వాహ.
ఇంకా మా గల్లీ వినాయకుడి సెకండ్ డే వినాయకుడి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే తీర్థ ప్రసాదాలు తీసుకోవాలి కదండి. అయ్యగారు అయితే వెళ్ళిపోయారు. మేమైతే ప్రసాదాలు అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఇంకా చిన్న పెద్ద పిల్లలు అందరైతే ప్రసాదాలు అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఇంకా పిల్లలు అయితే ఫుల్ అంటే ఫుల్ సంతోషంలో అయితే ఉన్నారండి పిల్లలందరూ. ఇంకా తీర్థప్రసాదాలు అయిపోయిన తర్వాత అయితే గేమ్స్ అయితే ఆడదామని అయితే పిల్లలు అయితే ప్లాన్ చేసుకున్నారు. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చిన్న పిల్లలకైతే గేమ్ స్టార్ట్ చేశారండి. ఇంక ఇద్దరు పిల్లలలో ఒక అమ్మాయి ఒక అబ్బాయి గెలిచాడు. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ పెద్ద పిల్లలు అయితే గేమ్స్ ఆడారండి. ఫన్నీ ఫన్నీగా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ అనుకోండి. ఇంకా వినాయక చవితి అంటేనే ఫుల్ అంటే ఫుల్. ఇంకా పిల్లలకి ఇంట్లో మాత్రం ఉండరండి, హోంవర్క్లు మాత్రం అసలు చెయ్యట్లేదండి. మార్నింగ్ లేవట్లేదు, నైట్ ఏమో 11 వరకు ఇక్కడే ఉంటున్నారు. ఇంకా హోంవర్క్స్ అయితే చెయ్యడం అయితే కష్టంగానే ఉంది. ఇంకా సరేలేండి, ఇంకా పొద్దు పొద్దున్నే లేచి రాసుకుంటున్నారు అనుకోండి. ఇంకా ఇప్పుడైతే వాళ్ళ గేమ్స్ అయిపోయిన తర్వాత మేము కూడా కొద్దిసేపు అలా ట్రై చేద్దాం అనేసి మేము కూడా బతుకమ్మ ఆడతామని బతుకమ్మ సాంగ్స్ అయితే పెట్టి కొద్దిసేపు అయితే ఆడుకోవడం అయితే జరిగిందండి. ఇంకా మళ్ళీ వినాయకుడి పండుగ అంటేనే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సెలబ్రేషన్ చేసుకునే పండగ కదా. ఇంకా మేమైతే మా గల్లీ వినాయకుడు అయితే ఎలా ఉన్నాడో మీరు కూడా కామెంట్ చేయండి. మా పిల్లలైతే ఇష్టంగా తెచ్చుకున్న ఫస్ట్ టైం పెట్టుకున్న వినాయకుడు కదా. చాలామంది అయితే బాగుంది, చాలా బాగుంది అనేసి అంటున్నారండి. ఎందుకంటే మా పిల్లలు తెచ్చిన వినాయకుడు మహారాజు వినాయకుడు కాబట్టి.
అందరైతే చాలా అంటే చాలా మెచ్చుకుంటున్నారండి. ఇంకా మీరు కూడా ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా మేము కూడా గేమ్స్ అయితే ఎక్కువసేపు అయితే ఆడుకొని వెళ్ళిపోదామని మేము కూడా కొద్దిసేపు అయితే వేస్తున్నామండి. మీకు ఎలా ఉన్నా చూసేసేయండి, ఎందుకంటే మేము ఎప్పుడో ఒకసారి వేస్తాం కదా, నచ్చకపోయినా చూసేసేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి వినాయకుడి పండుగలు ఎన్నో జరుపుకోవాలని పిల్లల్ని కూడా ఆశీర్వదించండి. ఎందుకంటే ఫస్ట్ టైం పెట్టుకున్నారు కాబట్టి. ఎందుకంటే ఓన్లీ మా గల్లీలో ఒక 5-6 ఫ్యామిలీ మాత్రం పిల్లలు మాత్రమే ఈ వినాయకుడిని అయితే తెచ్చుకొని సెలబ్రేషన్ అయితే చేసుకున్నారని. ఎందుకంటే పిల్లలకు ఆలోచన రావడం, ఇంకా చందాలు కలెక్షన్ చేసి ఎంతో కష్టపడి అయితే పెట్టుకున్నారు కదా, వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా మనం కూడా. ఇంక ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.